ఇక్కడ ఐమాక్స్ థియేటర్లో పాప్కార్న్ స్మాల్కి 170 తీసుకుంటున్నారు, అలాగే నార్మల్కి వచ్చి 300 తీసుకుంటున్నారు. దారుణమైన రేట్లు ఉన్నాయి. బయటనేమో 20-30 రూపాయలకే దొరుకుతుంది పాప్కార్న్, ఇక్కడైతే 300 తీసుకుంటున్నారు. ఈ దారుణమైన రేట్లు ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలని చెప్పేసి మేము ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. సర్వేలో ఈ రేట్లన్నీ మేము చూస్తుంటే ఇక్కడ ఆశ్చర్యకరమైన విధంగా రేట్లు ఉన్నాయి. ప్రేక్షకులు చెప్తుంటే మేము ఏదో అనుకున్నాం, కానీ ఇక్కడ వచ్చి చూసేసరికి చాలా దారుణంగా ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు పేద ప్రజలు చూడలేని పరిస్థితుల్లో తినుబండారాల పైన వసూలు చేస్తూ ఉన్నారు.
ఇక్కడ ఉంది 3.
310. ఆడ కూడా ఉంది, స్టార్టింగ్లో ఉంది, స్టార్టింగ్లో ఉంది.
ఆ పైసలు పెడితే ఇక్కడ మంచి సుఖంగా నలుగురు తినొచ్చు, ఒక్కరు పెట్టే పైసలు. ఫస్ట్ ఆడే ఆ?
నీకు ఇదే కాదు.
50 రూపీస్ అంట.
వాటర్ బాటిల్ 50 రూపాయలు.
20 రూపీస్.
బయట 20 రూపాయలు, ఇది 50 రూపాయలు.
ఎంతనా వాటర్ బాటిల్? వాటర్ బాటిల్ ఎంత? ఆ? ఇది వాటర్ బాటిల్ ఎంత?
అదే స్మార్ట్.
వాటర్ బాటిల్ ఎంత? 50 రూపీస్.
టాటా వాటర్ ఉందా? ఎందుకు పెట్టలేదు టాటా వాటర్? టాటా వాటర్ తాగరా?
తాగుతారు, కానీ వాళ్ళు ఏది ఇస్తే వాళ్ళు తప్పదు వాళ్ళకి.
ఇప్పుడు నేను నాకు కావాలి, ఇప్పుడు నువ్వు ఎట్లా చేస్తావు?
ఏ బ్రెడ్ ప్యాకెట్
ఇప్పుడు నాకు
బ్రెడ్ ఎంత? బ్రెడ్ ఎంత?
బ్రెడ్ ఎంత?
ఏ కైసా?
ये सैंडविच बनता, सैंडविच बनता.
మీరు ఎంత అమ్ముతున్నారు? ఎంత వస్తుంది?
అమ్మవా? రేట్లు చెప్పట్లే ఇప్పుడు. అవా?
వినండి,
ఫోటో తీసుకొని వెళ్ళిపోండి.
30 రూపాయలు 120 రూపాయలకి అమ్ముతున్నారు.
ఫ్రూట్ సలాడ్ బయట 20 రూపాయలు, 120 రూపాయలకు అమ్ముతున్నారు.
ఫ్రూట్ సలాడ్. 20
చూడండి, ఇది ఫ్రూట్ సలాడ్. ఇవన్నీ 20 రూపాయలకి బయట వచ్చే ఐటమ్స్ 100, 150 ఎక్స్ట్రా పెట్టి తీసుకోవాల్సిన పరిస్థితి రావాలి మనకు. చూడండి, వీళ్ళ దగ్గర దోపిడీ ఎంత దారుణంగా ఉన్నదో మనం ఆలోచన చేయాలి. చూడండి ఇవన్నీ.
Popcorn 170.
170. Medium 300. Medium 300.